గ్యాస్ట్రిక్ సమస్యలకు గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
ఈ గ్యాస్ట్రిక్ వ్యాధులు ఆల్కహాలు, స్మోకింగు మరియు మనం తీసుకునే ఆహారం జంక్ ఫుడ్, టైంకి ఆహారం తీసుకోకపోవడము, స్పీడ్గా తినడము, స్లోగా నిదానంగా తినకపోవడము, తిన్న తర్వాత ఒక టూ అవర్స్ కూర్చొని ఉండకపోవడము, వీటన్ని కారణాల వల్ల కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. సో తిన్న తర్వాత ఒక టూ అవర్స్ ఖచ్చితంగా కూర్చోవడము, నిదానంగా నమిలి తినడము, ఇవన్నీ ఉండడం వల్ల చెస్ట్లోకి తేపులు రావడము, మంట రావడము, ఇవన్నీ కూడా అధిగమించవచ్చు. మరియు షుగర్ వ్యాధిగ్రస్తులకి తినే తినేటప్పుడు అప్పుడప్పుడు సరిగా ఆకలి లేకపోవడము, మింగడం కష్టం ఉండడము అలాంటివి కూడా జరుగుతుంటాయి. షుగర్ వ్యాధిగ్రస్తులు వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఆహార వాహికలో ఫంగస్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంటుంది. దాన్ని కూడా ఎండోస్కోపీ ద్వారా చెకప్ చేయించుకోవడం అనేది మంచిది. ఆ ఫంగస్ ఇన్ఫెక్షన్ గుర్తించకపోవడం వల్ల ఆకలి తగ్గిపోవడం, బ్లడ్ తగ్గిపోవడము, గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ ఉండడము, ఇలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి.